అందరికీ నమస్కారం ఇవాళ మనతో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సీనియర్ హైకోర్టు అడ్వకేట్ కళానది సంజీవ్ కుమార్ గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సార్ గతంలో మనం చూసాం నిర్భయ కేసు ఎంత సంచలనం సృష్టించిందో మనందరూ తెలుసు తాజాగా కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ ఒక ట్రైనీ డాక్టర్ ని దారుణంగా రేప్ చేసి చంపేయడం జరిగింది యాజ్ సీనియర్ అడ్వకేట్ గా మీ ఒపీనియన్ చెప్పండి సార్ అలాగే మరి నేరస్తులకి ఎలాంటి శిక్ష పడాలంటారు మీ ఒపీనియన్ చెప్పండి సార్ నేనైతే చాలా బాధపడ్డాను ఇది ఆగస్ట్ ఎయిత్ నాడు జరిగిన ఇన్సిడెంట్ కల్కాటాలో ఆర్జీ కార్ హాస్పిటల్ మెడికల్ హాస్పిటల్ అది ఆ హాస్పిటల్లో అతి దారుణంగా సంజయ్ రాయ్ అనే వ్యక్తి అర్ధరాత్రి అమ్మాయి పాపం థర్టీ సిక్స్ అవర్స్ పనిచేసింది థర్టీ సిక్స్ అవర్స్ చేసిన తర్వాత ఆమె సెమినార్ హాల్లో కొంచెం రెస్ట్ తీసుకుందామని చెప్పి ఆ టైంలో మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో జరిగిన ఇన్సిడెంట్ ఇది ఆ వ్యక్తి ఏం చేశాడంటే సంజయ్ రాయ్ ఒక బ్లూటూత్ ఒక నెక్ పెట్టుకున్నారు ఇన్స్ట్రుమెంట్ లాగా పెట్టుకున్న డివైస్ అంటారని డివైస్ పెట్టుకొని మొత్తానికి ఆ అమ్మాయిని రకరకాలుగా అసలు మామూలుగా అతను వచ్చిందంటే సివిక్ వాలంటీర్ అంటారు అతన్ని సివిక్ వాలంటీర్ చాలా మంది జనరల్గా ఏదన్నా ప్రభుత్వ హాస్పిటల్ ఎక్కడైనా ఏదైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వీళ్ళని పెట్టుకుంటారు సివిక్ వాలంటీర్ మన ఇదివరకు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్ గారు పెట్టుకు వాలంటీర్స్ని పెట్టుకున్నాడు ఏదైనా సోషల్ సర్వీస్ చేయాలంటే అలాంటి వాళ్ళని వాడుకుంటారు అట్లాగే ఇక్కడ కూడా కల్కాటాలో కూడా ఒక సివిక్ అతన్ని పెట్టుకొని వాలంటీర్ని పెట్టుకుంటే అతను ఏదో పోలీస్ దేశంలో వస్తే మనకి ఏమైనా ఏమన్న ఉద్దేశంతో ఆ అమ్మాయి అతను హెల్ప్ తీసుకుంది హెల్ప్ తీసుకుంటే అతను ఏం చేశాడంటే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ప్రాంతాల్లో ఆ అమ్మాయిని అతి దారుణంగా దిస్ ఇస్ బ్రూటల్ హార్బిక్ క్రైమ్ అంటాను నేను ఇంత ఇంత క్రైమ్ నేను ఎక్కడా చూడలేదు ఇంత హారిబుల్ క్రైమ్ ఎక్కడ చూడలేదు నేను ఒక మహిళం పట్టుకొని అందులో పోయిపోయి ఒక డాక్టర్ అమ్మాయి జూనియర్ డాక్టర్ సెకండ్ ఇయర్ చదువుతోంది అమ్మాయి ఆ అర్ధరాత్రి మూడు గంటల నుంచి ఐదు గంటల లోపల గ్యాంగ్ రేప్ జరిగింది అది కూడా మనకి పోస్ట్ మార్టం తేలింది పైపెచ్ ప్రిన్సిపాల్ వాళ్ళ ఆదర్శం పోలీస్ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్కి ఇంటిమేట్ చేసి ఆ అమ్మాయి సుసై మీ అమ్మాయి సుసైడ్ చేసుకునేది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు రాంగ్ ఇన్ఫర్మేషన్ కానీ నర్సరి మరుసటి రోజు పొద్దున పదకొండుగా పేరెంట్స్ అక్కడికి వచ్చారు పేరెంట్స్ కూడా పాత అంత నాలెడ్జ్ లేదు కాకపోతే పేరెంట్ అదంతా కూడా అసలు పర్మిషన్ ఇవ్వలే లోపల రాని నాకు ఎలా చేయలే పోలీస్ వాళ్ళు తర్వాత రిక్వెస్ట్ చేస్తే మూడు గంటల తర్వాత పేరెంట్ బాడీ దగ్గరికి వెళ్ళాడు ఫోటోలు తీశాడు ఫోటోలు తీసిన తర్వాత ఆ వాళ్ళ వాళ్ళకి షేర్ చేశాడు షేర్ చేస్తే ఒక ఆవిడ చాలా ఇంటెలిజెంట్ ఇది ఏదో తేడా కోరుతోంది అని ఆ అమ్మ ఆవిడ పట్టేసింది పసి కట్టింది పసి కడితే దాన్ని వీళ్ళకి ఫోరెన్సిక్ లాగా పంపించిన తర్వాత మా మా పోస్ట్ మార్టంలు చేస్తే తెలియదు ఏంటండగా వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ చేసం భవి ఏదో జరిగిందంట అమ్మాయి బాడీలు అంతా కూడా మొత్తం అంత బాడీ అంత ప్రైవేట్ పార్ట్స్ అన్ని కూడా డామేజ్ చేసి ఆ నగ్నంతో నగ్నతో ఉందంట న్యూడ్ హాఫ్ న్యూడ్తో ఉందంట అమ్మాయి మా మేధావి అమ్మాయి ఆ అమ్మాయికి గోల్డ్ మెడల్ వచ్చింది మానవత లేదు మనకు అసలు ఎవరికి కూడా కరోనా టైంలో నర్సులు మన అందరి ప్రాణాలు కాపాడారు గుర్తురాలేదా మీ అందరికీ అప్పుడు ఆ టైంలో ఒక డాక్టర్ని మనం ఆ రకంగా చేయడం తప్పు కాదు అది ఏ ఎక్కడికి పోతాను మేము సమాజం ఎక్కడికి పోతాను సొసైటీ ఎక్కడ పోతాను ప్రభుత్వం ఏం చేస్తున్నాను అక్కడ ఆరు రోజుల వరకు నాంచి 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 ఆరు రోజుల తర్వాత అప్పుడు ఎవరో పిటిషన్ వేస్తే హైకోర్టులో అప్పుడు సిబిఐ ద్వారా సిబిఐ ఎంక్వైరీ చేస్తే అప్పుడు సిబిఐ వాళ్ళు వచ్చారు రంగంలోకి ఆరు రోజులు ఏం చేస్తాను ప్రభుత్వం ఇలాంటి నిలిచినప్పుడు ఆరు రోజు తక్షణమే చేయాలి యాక్షన్ తీసుకోవాలి సిక్స్ డేస్ ఎందుకు కామ్గా ఉంది గవర్నమెంట్ వేరే స్టేట్స్లో ఉత్తరప్రదేశ్లో మహారాష్ట్రలో ఢిల్లీలో ఉద్యమాలు చేస్తున్నారు ప్రొటెక్షన్ చేస్తున్నారు హైదరాబాద్ కూడా కలర్ రావాలి విశాఖపట్నం ఎక్కడ కొంచెం చేశారంట స్టూడెంట్స్ ప్రొటెక్షన్ చేశారట ఎవ్వరు కూడా ఇలానే ఇన్సిడెంట్స్ వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఫ్యూచర్లో ఇలాంటి ఎవరు ఉంటారు ప్రసక్తే లేదు ఎప్పుడైతే మనం ఉద్యమాలు చేస్తామో గట్టిగా చేస్తామని అప్పుడే జనంలో భయం అనేది వస్తుంది ఉద్యమాలు చేయక పైగా వాడు అన్నాడంట ఆ చంపేసే చంపేసుకోండి అన్నట్ట అంటే వాడికి ఎంత ధైర్యం చూడండి ఎంత ధైర్యం ఎందుకు మన దేశంలో ఏంటంటే శాంతి తీసుకెళ్తారు గుడ్డలు కట్టేస్తారు లోపల పడేస్తారు ఎప్పుడో కానీ వాడు గురి అవ్వదు ఇది మన దేశం యొక్క చరిత్ర కళానది గారు ఏదో సీనియర్లో ఎవరిగా చెప్పండి ఒక నేరస్తుడు తప్పు నేనే చేశాను ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి బహిరంగంగా చెప్తున్నాడు కానీ మన వాళ్ళు స్టిల్ ఇంకా వేరే దేశాల్లో అయితే ఈ పాటకి షూట్ చేసి అవతల పడేసేవాళ్ళు వాళ్ళు మరి మన న్యాయ న్యాయ వ్యవస్థ నెహ్రూ గారు మహాత్మా గాంధీ గారు అందరు కూడా శాంతి శాంతి అని చెప్పి ఏ వ్యక్తి అయినా ఇలాంటి కల్పిట్స్ ఇలాంటి పనులు చేస్తున్నా కూడా ఇంకా శాంతి శాంతి అని చెప్పి వెంటనే మన దేశంలో ఉరి తీయట్లేదు అదే వేరే కంట్రీ తీసుకో అదర్ కంట్రీస్ లో కాల్చి బాగా సార్ వెంటనే వెంటనే ఇంతసేపు ఆలస్యం చేయరు వాళ్ళు మన మన దేశంలో ఇలా అయిపోయింది ఏం చేస్తాం వాళ్ళకి మొహాలకి గుడ్డలు కట్టేయటం పోలీసుల ముందు మీడియా ముందు చూపించటం వాళ్ళని తీసుకెళ్లి మళ్ళీ జైల్లో పడేయటం మగ్గటం ఎప్పుడో కానీ వారి గురి శిక్ష మెల్లగా డిక్లేర్ చేస్తారు కాదు దయచేసి మన ప్రభుత్వాల కొత్త చట్టాలు వచ్చినప్పుడు వెంటనే తక్షణమే ఇలాంటి వ్యక్తుల్ని వెంటనే గురి చేయాలి ఆలస్యం చేయకూడదు ఎంత ఆలస్యం చేస్తే ఆ కేసు అంత పెండింగ్ అయిపోతుంది ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఎవిడెన్స్ ఎవిడెన్స్గా తారుమాట చేసేట ట్యాంపరింగ్ చేసేట పైగా ఇంకో కొత్త డెవలప్మెంట్ అక్కడ మధ్య అర్ధరాత్రి తెల్లవారుజామున మూడు గంటల జాతి మధ్య రినోవేషన్ కొత్తగా క్రియేట్ చేశారు నెక్స్ట్ డే నుంచి అప్పుడే వచ్చింది మీకు రినోవేషన్ స్టార్ట్ చేయడం అంటే మీరు కోర్టు తప్పుదారి పట్టిద్దామనా ఎవిడెన్స్ తారుమారు చేద్దామనా ఈ అమ్మాయి అంటే దీని వెనకాల ఏదో పెద్ద హస్తాలే ఉన్నాయి పెద్ద పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది సార్ ఇప్పుడు ఈ మల్టిపుల్ స్టిచ్చర్స్ జరిగినాయి అమ్మాయికి ఇంజరీస్ బట్టి మనకి చెప్పొచ్చు ఇది చేసింది కేవలం ఒక్క పర్సన్ కాదు ఇది గ్యాంగ్ రేప్ అని నిర్ధారణ అయింది సో మరి ఇక్కడ పోలీసులు కానీ ఎవరైతే ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఇక్కడ ఎవిడెన్స్ ని కప్పేయడానికి ప్రయత్నిస్తున్నారు మరి వీళ్ళ వెనకాల పెద్ద తలకాయలు ఒక పొలిటికల్ పార్టీ ఉందనే ప్రచారం జరుగుతుంది మరి మీరే ఉంటారు సార్ ఎంతటి పెద్ద తలకాయ అయినా న్యాయం ముందరు అందరు చట్టం అందరూ సమానమే ఎంతటి పెద్ద అయినా బోన్ ఎక్కాల్సిందే జైలుకి వెళ్ళాల్సిందే ఇలాంటి తప్పులు చేసే వాళ్ళు ఎవరు కూడా ఎవరిని ఊరికే వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఒక ఇన్సిడెంట్ లో చీఫ్ మినిస్టరే ఢిల్లీ చీఫ్ మినిస్టర్ జైల్లో ఉన్నాడు తిహార్ జైల్లో ఉన్నాడు చీఫ్ మినిస్టర్కే దిక్కులు ఎదుగు మామూలు వాళ్ళు వీళ్ళు ఎంతండి వీళ్ళు ఇలాంటి వ్యక్తుల్ని ఇలాంటి కల్పిస్ని ఇలాంటి రేపిస్ని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు మమతా బెనర్జీ గారు చేస్తున్నారు ఆవిడ చూస్తున్నారు అబ్జర్వ్ చేస్తున్నారు వీళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు ఆవిడ కానీ డిలే అయిన కొద్దీ సాక్ష్యాలు తారుమారయ్యే ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి రోజు నేను ఆ పొద్దున ఐదు గంటలకు చూస్తా ఛానల్ రిపబ్లిక్ ఛానల్లో చూస్తుంటాను రోజు పది రోజులు చూస్తున్నాను ఈ డిబేట్ ఈ కలకాల మటుకు మామూలు పెద్ద వైరల్ అయింది స్టూడెంట్స్ కూడా ఇవాళ అర్లీ మార్నింగ్ కూడా నేను టీవీలో కుర్చీ మీద కొట్టేస్తున్నారు స్టూడెంట్స్ అంత ఆగ్రహంతో ఉన్నారు కోపంతో ఉన్నారు ఎందుకంటే అమ్మాయి మామూలు అమ్మాయి కాదు ఒక మెడికల్ బ్రిలియంట్ స్టూడెంట్ సెకండ్ ఇయర్ ట్రైనింగ్ అవుతుంది డాక్టర్ ఆ డాక్టర్లు అనేది మనకి ఎంతో ముఖ్యం మనకి ఎంతో అవసరం కరోనా టైంలో ఆ డాక్టర్లు లేకపోతే మనం ఎప్పుడో చచ్చి ఉండేవాళ్ళం ఇప్పటికి సగం మంది చచ్చిపోయారు ఆల్రెడీ డాక్టర్లున ప్రాణాలు పోయేటప్పుడు డాక్టర్ డాక్టర్ని పిలుస్తారు హాస్పిటల్లో ఏ డాక్టర్లు అప్పుడే ప్రాణాలప్పుడు డాక్టర్ కావాలి ఇలాంటప్పుడు ప్రాణాలు ఇస్తారు ఆ డాక్టర్ని తెలీదా మీకు డాక్టర్ ఎంత ఉపయోగం మనకి సమాజానికి సొసైటీకి చాలా అవసరం అందుకే అంటారు మహాత్మా గాంధీ గారు చెప్పినట్టుగా పన్నెండింటికి కూడా ఆడగల స్వాతంత్రం లేదు మన దేశంలో మన దేశంలో ఏదన్నా జరిగిన తర్వాత చట్టాలను తీసుకొస్తూ ఉంటారు అంత చట్టాలు కాకుండా ఏదన్నా జరిగిన తర్వాత మాత్రం రియాక్ట్ అవుతూ ఉంటారు గతంలో మనం చూసాం నిర్భయ చట్టం కూడా ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడే తీసుకొచ్చారు ఇప్పుడు స్టూడెంట్స్ ఏమంటున్నారంటే సేఫ్టీ కోసం ఒక కొత్త చట్టాన్ని తీసుకురావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారండి మరి తీసుకొచ్చే అవకాశం ఆస్కారాలు అయితే ఉంటాయి దీని గాని గట్టిగా కనుక దయచేసి చెప్తున్నా రాజకీయ నాయకులు అందరూ కూడా మన అంత సిగ్గుతో తల ఉంచుకోవాలి మన ఇన్సిడెంట్ నేనైతే చాలా బాధపడుతున్నా ఒక అమ్మాయి సెకండ్ ఇయర్ జూనియర్ డాక్టర్ అమ్మాయి పాపం థర్టీ వన్ ఇయర్స్ అమ్మాయి చిన్నపిల్ల ఆ సఫర్ ఎంత అయి ఉంటున్నా పాపం మూడు గంటల మధ్య అందరూ తెల్లవారు అందరు నిద్రపోయే టైంలో ఈ రకమైన ఇన్సిడెంట్ జరిగిందంటే అసలు నేను అనుకున్నా అంటే గవర్నమెంట్ వెంటనే తక్షణమే యాక్షన్ తీసుకుంటుందని అనుకున్నా కానీ ఎందుకో ఆరు రోజు ఏడు రోజులు ప్రొటెక్షన్ చేస్తున్న కొద్ది అది డిలే చేసుకుంటూ పోయారు ఎందో కారణాలు నాకు తెలియదు దీని వెనకాల ఎవరు అస్తం నాకు తెలియదు కానీ ఏదో బ్యాక్గ్రౌండ్ అయితే ఏదో గట్టిగా కారణాలు ఏదో ఉన్నాయి పైపేచ్చు అన్నానంటే కూడా పోలీస్ స్టేషన్లో ఏం చేసుకుంటే అదే చేసుకోండి అన్నాడా ఓపెన్ ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ వాడికి ఎంత డైరింగ్ ఉండాలి మరి అంత మాట అన్నారంటే వాళ్ళ వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్ ఉండాలి ఎంత వెనకాల ఎవరు సపోర్ట్ ఉండాలి సపోర్ట్ లేకపోతే అంత డైరింగ్ లేదంటారు ఆ మాట ఇది చాలా కలిసి నాకైతే ఒక మూల నిర్భయ అని చెప్పి ఢిల్లీలో బస్సులో గ్యాంగ్ రేప్ చేశారు అది ఇంకా ఇప్పటికీ ఎవరు మర్చి మర్చిపోలేకపోతున్నారు ఇంకో ఇన్సిడెంట్ రీసెంట్గా నేను చెప్పాను ఒక గ్యాంగ్ రేప్ జరిగింది దానికి దీక్ష ఆ దీక్షాధానికైతే కాల్చి పారేసాడు మంచి స్టెప్ ఆయన ఈ విషయంలో కూడా ఈ జాయ్ సంజయ్ కాల్చి వెంటనే మరి ఎందుకు గవర్నమెంట్ ఆర్డర్స్ ఇవ్వలేదో నాకు అర్థం కావట్లేదు కళానది గారు మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఒక పక్క మనం సెలబ్రేట్ చేసుకుంటున్నారు కానీ ఇండియాలో క్రైమ్ రేట్ చూసినా ఇలా రేపులు చూసినా చాలా ఎక్కువైపోతుంది నిజంగా మనకు స్వతంత్రం వచ్చిందంటారా ఎక్కడండి ఎక్కడ స్వతంత్ర స్వతంత్రం అనేది ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే ఆడదాని సరిగ్గా ఇలాంటి రేపులు కాకుండా అర్ధరాత్రి వెళ్ళినా ఇంటికి సేఫ్టీగా ఇంటికి వస్తేనే అప్పుడే మనకి ఇండిపెండెన్స్ వచ్చినట్టు నేను అనుకుంటున్నాను దట్ ఇస్ మై రీడింగ్ ఎక్కడ ఇండిపెండెన్స్ ఆ బయటికి వెళ్తే చాలు వస్తుందో రానో దుస్థితిలో ఉన్నాం మనం ఇంకా మన దేశంలో ఎక్కడ వచ్చిందండి ఇండిపెండెన్స్ బెలూన్లు బెల్లూలు అది ఎదుగుతారు ఓ కెమెరాలు చేస్తారు అవి చూస్తున్నారు అన్ని అన్ని రకాలుగా చేస్తున్నారు కానీ లేదండి ఇంకా ఇండిపెండెన్స్ ఇంకా ఇంకా మనకి ఇంకా టైం పడుతుందండి దీని ఇంకా అధికారులు పోలీస్ వారు తర్వాత ఈ పొలిటికల్ లీడర్సు వీళ్ళందరూ చొరవ తీసుకొని ఎప్పుడైతే ఈ దేశంలో ఇలాంటి ఇన్సిడెన్స్ కాకుండా ఉంటాయో మొన్న నిర్భయ ఇవాళ అభయ పేర్లు బాగా మారుస్తున్నారు నిర్భయ అభయ ఇప్పుడు ఈ అమ్మాయికి అభయ అని పెట్టారు పేరు నాకు తెలియదు అభయ జస్టిస్ అని చెప్పి వి వాంట్ జస్టిస్ అని చెప్పి రోజు పాప పిల్లలు ప్రొటెక్షన్ చేస్తున్నారు గత ఎనిమిది రోజులు చేస్తున్నారు చాలా మంది అమ్మాయిలు ఏడుస్తున్నారు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు అమ్మాయి ఫ్రెండ్స్ ఉంటారు కదా హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారు తను ఆ అమ్మాయి వీళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నాడండి ప్రిన్సిపాల్ సందీప్ పేరు ప్రిన్సిపాల్ అయితే ఉన్నాడు సందీప్ ఎవరు అతని స్టూడెంట్ తప్పుబడుతున్నాడు అర్ధరాత్రి ఎందుకు వెళ్ళావు మూడింటికి అంటున్నాడు ఆ వెళ్తాడు వెళ్తే అర్ధరాత్రి వెళ్తే అమ్మాయికి సేఫ్టీ ఇవ్వరా మీరు సేఫ్టీ ఉండేదా అర్ధరాత్రి మూడు ఇంటికి వెళ్తే అమ్మాయిని ఏమైనా చేసేస్తారా అని మరి ప్రిన్సిపాల్ నువ్వు ఎందుకు ప్లేస్ ఎందుకు నీకు జీతం ఎందుకు కదా గవర్నమెంట్ నీకు జీతం ఇస్తాను కదా యువర్ రోల్ అండ్ యువర్ డ్యూటీ ఇస్ టు ప్రొటెక్ట్ యుమెన్ అది అది కూడా నేను చెప్పాలా నీకు నీ డ్యూటీ నువ్వు చేయవా నువ్వు ఆర్డర్ చేయవా సీసీ కెమెరాలు పెట్టవా ఎక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదా యాస ప్రిన్సిపాల్ నీకు తెలియదా ఇవన్నీ కూడా ఎంత బ్యాడ్ నేమ్ తీసుకొచ్చా మీ హాస్పిటల్కి తల్లి ఎవరితే ఆర్జీ మెడికల్ హాస్పిటల్ నీ పేరే వస్తుంది నీ హాస్పిటల్ పేరు వస్తుంది పైగా అయితే నేను ట్రాన్స్ఫర్ చేశారంట ఏదైతే పెద్ద కిరీ కిరీటం పేద చేసినట్టు ఈయన మళ్ళీ తీసుకెళ్ళి పెద్దాడు తీసుకెళ్ళినంటే చాలా మంది సస్పెండ్ చేశారంటలే మరి దీంట్లో ఈయన ఉన్నాడో నాకు తెలియదు ఉద్యోగాలు చేయకూడదు అని సస్పెండ్ చేసి పారేయాలి ఇలాంటి వాళ్ళని అర్థమైందా కాబట్టి నేనైతే చలించిపోయాను నీ అమ్మాయి విషయంలో మటుకు నాకైతే చాలా బాధేసింది ఇలాంటి సంజయ్ జాయ్ లాంటి వాళ్ళు రాయ్ లాంటి వాళ్ళు ఉంటే దేశంలో ఇంకా ఆడపి బతకలేదు ఇక అయినా సరే మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఫస్ట్ మీరు చేయవలసింది మీరు ఆర్పాటాలు ఈవెంట్లు కాదు ఫస్ట్ అమ్మాయి మెడికల్ కాలేజ్ చేరింటే అమ్మాయికి ఫస్ట్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి నేర్చుకోండి సిగ్గుతో తల ఉంచుకోవాలి మనం అంతా మనం దేశం అంతా ఎక్కడా ద కంట్రీ ఎక్కడా ద వరల్డ్ ఈ కలకటా మీద చూస్తాను ఆవిడ ఆలోచించాలి మన సీఎం గారు ఏంటి ఇలా అని ఆవిడ కలకట్టకి ఆవిడకే బ్యాడ్ నేమ్ ఈ రకంగా అక్కడ మొత్తం ఆవిడ ప్రతి రాష్ట్రం వాళ్ళు కలకట్ట చూస్తున్నారు ప్రతి దేశం వాళ్ళని చూస్తున్నారు వేరే దేశాల వాళ్ళు కూడా కలకటా మీద చూస్తున్నారు అందులో ఒక మామూలు ఇష్యూ కాదు ఇది చాలా పెద్ద బర్నింగ్ ఇష్యూ ఈ వైరల్ రేప్ ఇష్యూ మటుకు మామూలు వ్యవహారం కాదు ఇది అందులో ఒక మెడికల్ స్టూడెంట్ అందుకని గోల్డ్ మెడలిస్ట్ అమ్మాయి మరి ఇలాంటప్పుడు చాలా చాలా దేశాలు కూడా చాలా కోపంగా ఆగ్రహించాయి చాలా కోపంగా ఉన్నాయి చాలా సీరియస్గా ఉన్నారు దయచేసి మేడం గారు సీఎం గారు మీరు ఇతని ఇతని విషయంలో మటుకు ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఎట్లా అయినా సిపిఐ వాళ్ళు చూసుకున్నారు వాళ్ళు మొత్తం ప్రతి క్షుణ్ణం ప్రతి కోణాల నుంచి లాగుతారు వారు చేసిన ఒక బ్లండర్ మిస్టేక్ ఏంటంటే రేపు చేసిన తర్వాత ఒక మెడలో బ్లూటూత్ నెక్ డివైస్ ఉంది కదా అది మర్చిపోయాడు అక్కడ అది కంగారులో వదిలేసి వెళ్ళిపోయాడు బాడీ మీద ఎంత పెద్ద నేర చాలు పోలీసులకి ఒక క్లూ చాలు ఏదో ఒక చిన్న క్లూ పట్టేసి పట్టేస్తారు తర్వాత లేదా వీడియో చేశాడు రేపు చూసారా పైన భగవంతుడు ఉన్నాడు దేవుడు అయిన వాడు ఉన్నాడు ఎక్కడో ఇలాంటి తప్పులు చేసేవాళ్ళు పైన ఆయనే పనిష్మెంట్ ఇస్తాడు దీన్ని ఇప్పుడు వదిలిపెట్టరు వీడు ఆ బూటకు మాటలు నన్ను ఏం చేయలేరు లేక పోతే పోయానని పోతే పోనా కానీ ఇక్కడ మనం మనం కమిషన్ కాల్ కాల్చేయాలి అక్కడ అంత ముందు కమిషన్ కాల్చాడు ఏ నలుగురు అట్టా కాల్ చేయాలి అప్పుడే మన దేశం బాగుపడుతుంది ఇలాంటి వాళ్ళని ప్రసక్తే లేదు వదిలిపెట్టే ప్రసక్తే లేదు పాపం స్టూడెంట్స్ అందరు కూడా ఎనిమిది ఎడ్యుకేషన్ చేస్తున్నారు ఈ ఆర్జీ హాస్పిటల్ మెడికల్ హాస్పిటల్ ఇప్పటికీ ఇంకా జరుగుతూనే ఉంది ఇంకా ఇష్యూ ఇంకా అప్పటికీ అవ్వలేదు చూడాలి మన సీఎం గారు అక్కడ యాక్షన్ చాలా స్పీడ్గా త్వర త్వరగా రిక ఆ సీబీఐ ఎంక్వైరీ చేసి త్వరగా అన్ని నిజాలు బయటపడితే ఎవరు చేశాడు ఇంకా వెనకాల ఎవరు హస్తం ఉంది అవన్నీ కూడా బయటకు అప్పుడే మనకి న్యాయం వాళ్ళ కుటుంబానికి ఆయన జరుపుతాం కోరుకుంటున్నాను ప్రభుత్వాలు ఇంకా చొలవు తీసుకుని కేసును త్వరగా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయాలని కోరుకుందాం సార్ అలాగే స్టూడెంట్స్ కూడా పెద్ద ఎత్తున వచ్చి తనకు సపోర్ట్గా నిలవాలని కోరుకుందాం ఏదైనా కూడా ఆ అమ్మాయికి త్వరగా న్యాయం చేయాలని అందరం కోరుకుందాం ఈ దీని మీద మీ ఒపీనియన్ చెప్పినందుకు ధన్యవాదాలు సార్